సిద్దిపేట జిల్లా కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలో పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద బీజేపీకి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించడం జరిగింది. మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దళితరత్న జంజీరపు ఎల్లేష్ మాట్లాడుతూ తెలంగాణలో 3 ఎస్పీ రిజర్వ్ పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ పార్టీ ఒక్క స్థానాన్ని కూడా మాలలకు కేటాయించకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ ఓటమి దిశగా మాల మహానాడు పనిచేస్తుందని, ఎస్సీ జనాభాలో 50% ఉన్నటువంటి మాలల సత్తా చూపిస్తామని, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఓటమి చెందడం ఖాయమని, ఎందుకనగా ఆయన మాలలకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఈ నిరసన తెలపడానికి ముఖ్య కారణము బీజేపీ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లలో తెలంగాణలో మాలలకు 50% ఉన్నటువంటి మాలలకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడము దురదృష్టకరము. మరియు ఇవి బీజేపీ చెప్పకనే చెప్తా ఉంది. ఏం చెప్తా ఉంది అంటే మాలలు మా బీజేపీ పార్టీకి ఓటేయకండి అని స్పష్టంగా చెప్తుంది. ఇప్పటికైనా మాలలారా చైతన్యంగా అండి. ఇదివరకే బీజేపీ పార్టీ ఎన్నడో 10 సంవత్సరాల కింద అయిపోయినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పును మళ్ళా బెంచి ఏర్పాటు చేసి ముందుకు తీసుకొచ్చింది. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే మాలలకు అన్యాయం చేసే పార్టీ ఏ పార్టీ అయినా ఉందంటే అది బీజేపీ పార్టీ అని మాలమహానాడు నుంచి ముక్త కంఠంతో ఈరోజు చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మాలలు అత్యధికంగా పెద్దపల్లిలో మాలలు ఉన్నప్పటికీ అక్కడ సీటు కేటాయించకుండా మందకృష్ణ గారు వేరే ఈ ఉపకులానికి ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళతో కుమ్మక్కై ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాలలకు 2 సీట్లు ఇస్తే ఓర్చుకోవడం లేదు. అయ్యా, గత 5 సంవత్సరాల నుంచి పార్లమెంట్లో మాలలకు ప్రాతినిధ్యం లేదు. మేము ఎన్నడూ మాకు సీట్లు ఇవ్వలేదు అని మేము ఎన్నడూ అది చేయలేదు. దీంతో స్పష్టంగా మీ వైఖరికి ఇచ్చుడు ధోరణి ఎవరిది ఉన్నది, ఏడ్చే ధోరణి ఎవరిది ఉంది అనేది మన సోదరుడు గుర్తుంచుకోవాల్సిందిగా మాలమహానాడు నుంచి మేము తెలియజేస్తా ఉన్నాము. రానున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ప్రతి ఒక్క ఊరుకు ప్రతి ఒక్క బస్తీకి వెళ్ళి మాలల ఓట్లు బీజేపీకి వేయొద్దని చెప్పి ప్రచారం చేయడానికి సిద్ధంగా మాలమహానాడు బృందం బయలుదేరుతా ఉందని ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై మాలా, జై మాలా.